రాధా గోవింద భగవానికి రాధాగోవింద భగవానికి అనంతకోటి వైష్ణవ భక్త బృందకి హరినామ సంకీర్తనకి శ్రీమద్భాగవత కథాపురాణకి పవిత్ర బృందావన ధాముకి తులసి మహారాణికి గోమాతాకి జై జై శ్రీ రాధే జై రాధాగోవింద భగవానికి జై ప్రియ భాగవతోత్తములారా ఈరోజు ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు శుక్రవారం ప్రాతకాలంలో కాలంలో ముహూర్త కాలంలో రాధాగోవింద భగవాను యొక్క దివ్య మంగళ మోహన రూపాన్ని మంగళహారతిని అందరు కూడా దర్శించండి తరించండి ఎవరైతే బ్రహ్మ ముహూర్త కాలంలో వేకువజామున భగవంతుని యొక్క దర్శనము భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారు వారి అమంగళాలన్నీ తొలగిపోతాయని సమస్త ప్రారంభ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెబుతారు ఈ ప్రపంచంలో భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఏ భౌతికమైన కార్యాల్లో మనకు లభించదు భౌతికమైనటువంటి జీవితం భౌతికమైన ప్రపంచం కేవలం మాయా మోహాలతోటి స్వార్థము కపటము అహంకారము ఈర్ష్య అసూయ ద్వేషాలతోటి అసురీ గుణ సంపత్తుతో కూడి ఉంటుంది కానీ భగవంతుడి యొక్క సేవ దివ్యమైనటువంటి సేవ స్వల్పమప్యస్య ధర్మస్య కేవలం స్వల్పమాత్రం చేత భగవంతుడికి పత్రం పుష్పం ఫలం తోయం యోనే భక్త్యా ప్రయచ్చతి అని పత్రమైన పుష్పమైన ఫలమైన తోయమైన పరమాత్మని ప్రేమతో ఎవరైతే ఆరాధిస్తారు వారిని భగవంతుడు ఎప్పుడు కూడా కాపాడుతుంటాడు రక్షిస్తుంటాడు ఆయన యొక్క పరమ ప్రేమ అనేది అంత గొప్పది కాబట్టి కలియుగంలో యుగ ధర్మం హరేనామ సంకీర్తన హరినామ జపం చైతన్య మహాప్రభు సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు హరినామాన్ని అందరికీ కూడా పంచి కృష్ణ ప్రేమను పంచి అందరినీ కూడా ఉద్ధరించడానికి అవతరించిన అవతారమూర్తి కాబట్టి అందరు కూడా ప్రతినిత్యం కూడా హరినామము శ్రీకృష్ణ కథామృతమైన భాగవతము తులసి పూజ గోమాత సేవ భాగవతుల్ని ఆదరించటం ఇలాంటి దివ్యమైన జీవితం గడుపుతూ ధన్యత చేసుకుంటారని ప్రార్థన చేస్తున్నాను జై జయ శ్రీరాధే జై జయ శ్రీరాధే జయ కృష్ణ జయ శ్రీ గోవిందోవి चमार नगरा नगरा निरोधा नगरा आई यमुना के अमावस्या इस दिन तो निर्वाण वास्तव का वारणा सब तीला कीला तीन अंदर जाना तीन अंदर एक चोरा के या ये

हरे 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 रामा ஆந்த மந்திரி சூர்யா சந்தன மூலம் மாதிரி ஜவாய துக்கா கர்பூர சுந்தரக்கேல हरे कृष्ण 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 हरे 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 राम हरे राम राम राम

ਤੇ ਪ੍ਰਦਕਸ਼ਣ ਪਾਦੇ ਪਾਦੇ ਕਾਨੀ ਕਾਨਿਚ ਪਾਪਾਹੀ ਬ੍ਰਹਮ ਹੰਚਰੀ ਕਾਨੀ ਚ ਕਾਨੀ ਤਾਹੀ ਪ੍ਰਣ ਸੰਤੇ ਪ੍ਰਦਕਸ਼ਣ ਕਾਦੇ ਪਾਦੇ